నిజంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వేతర ఉద్యోగులు గత వారసత్వంగా వస్తున్న సంఘాలు చేసిన ఘనకార్యాలు చూసి ప్రభుత్వ ఉద్యోగులందరూ, ప్రభుత్వేతర ఉద్యోగులందరూ కూడా చాలా బాధాయుక్తంతో వెలవరచటం, వారి యొక్క ఆవేదనను నా ముందుంచటం చాలా నేను సఫరర్గా తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వంలో నా డిపార్ట్మెంట్ అస్తవ్యస్తమవుతున్న సందర్భంలో ఎదుర్కొన్న సందర్భాన్ని గుర్తు చేసుకొని మరోసారి ఇట్లాంటిది ఈ మోసాలు ఈ సంఘాలు చేయకూడదు, చేస్తే దానికి సమాంతరంగా ఉంటే తప్ప ఈ మోనోపలి పోదు అనే ఉద్దేశంతో ఈ జేఏసీని ఏర్పాటు కోసం అందరినీ పిలవటం జరిగింది. ప్రధాన ఉద్దేశం అదే. రెండు మీకు తెలుసు, ఒక మూడు విషయాలే ఎక్కువసేపు కూడా మాట్లాడి మూడు విషయాలే మాట్లాడతాను. వాళ్ళు చేసిన తప్పిదాలు మీరు ఒక్కసారి గమనించండి. రెవెన్యూ వ్యవస్థలో 25,000 మంది ఉద్యోగులు వేరే శాఖల్లోకి వెళ్ళటం జరిగింది. అంటే 25,000 ఉద్యోగాలు పోయినట్టే లెక్క. తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యోగాల కోసం కొట్లాడిన పరిస్థితి నుంచి ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చినాం. 25,000 మంది ఉద్యోగాలు కొత్త డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్లో పోయింటే అక్కడ కూడా ఉద్యోగాలు పోయినట్టే, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. అది కాక మనం 610 జీవో కోసం పోరాడిన, తెలంగాణ కోసం అన్యాయం జరిగింది పోరాడిన వాళ్ళం 317 జీవోలో 50,000 మంది పైగా అన్యాయం జరిగినా పోరాడలేదు ఎవరు, ఇదే సోకాళ్ళు సంఘాలు. మరలా ఇప్పుడు మేమే ఉద్ధరిస్తామనే ఒక ముందుకు రావడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఒక విఆర్ఎల్ విఆర్ వ్యవస్థ కోసం పోరాడిన నాలాంటి వాళ్ళు పక్కన పెట్టిన అంత పెద్ద సంఘాలు కూడా ఎవరేం చేయలేని పరిస్థితికి ఉంది. మూడోది, ఈ సంఘాలు ఆర్టీసీకి ఘోరాతి ఘోరంగా మనుషులు వాళ్ళ యొక్క ధర్నాలు చేస్తుంటే వాళ్ళు చచ్చిపోతున్నా కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఈ జేఏసీ ఏర్పడేటప్పుడు ఉద్యమంలో ప్రధానంగా ముందుండి నడిపిన అశ్వత్థామ ఆర్టీసీ సంఘంలో వాళ్ళకి జేఏసీలో కీలకంగా మెంబర్ ఉన్న అశ్వత్థామని నిర్దాక్షిణ్యంగా కనీసంగా ఏం చేయలేని, అయితే కనీసం ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఈ జేఏసీ ఇదే సోకాళ్ళు పూర్వము మాకు ఇంత చరిత్ర ఉంది, ఘన చరిత్ర ఉందని చెప్పుకునే వాళ్ళు ఎవ్వరూ మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడతారని మనం వాళ్ళు ఇప్పుడే వచ్చేసి బయటకు వచ్చేసి సైరన్లు అవి ఇవి చేస్తామని ఏదో అక్కడ వాళ్ళ యొక్క ఉనికిని చాటుకునే ప్రయత్నంలో ఉన్నారు. నేను చెప్తున్నాను, ఉద్యోగులందరూ ఒకవైపు ఉన్నారు, లీడర్లందరూ ఒకవైపుకి వచ్చారు. ఉద్యోగులందరూ ఒకవైపుకి వచ్చారు, లీడర్లందరూ ఒకవైపు వచ్చారు. ఉద్యోగ సంఘాల నాయకులు పిలిపిస్తే ఉద్యోగులు ఎవరు పాటించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వాళ్ళు వెల్ఫేర్ చూడలేదు కాబట్టి. నేను మూడు విషయాలు ఉద్యోగులకు జరిగిన అన్యాయం గురించి చెప్తాను.
హెల్త్ పాలసీ తెస్తా అని 2014లో ఆ ప్రభుత్వానికి లేదో అడావుడి చేసినారు, హెల్త్ పాలసీ రాలే. తర్వాత ఉద్యోగులకి కావలసిన జీతభత్యాలు అత్యధికంగా ఒక్క సింగిల్ పేపర్లో సర్వీస్ మ్యాటర్స్ వస్తాయి, పదోన్నతుల క్యాలెండర్లు రిలీజ్ చేస్తా అని చెప్పారు. కానీ పదోన్నతులు రాలే. కొన్ని డిపార్ట్మెంట్లల్లో తప్ప మిగతా డిపార్ట్మెంట్లలో పదోన్నతులు రాని పరిస్థితి ఘోరాతి ఘోరం ఉంది, ఒక క్యాలెండర్ లేదు. మూడోది వచ్చేసి కనీసంగా హౌసింగ్ పాలసీ లేదు. ఎంప్లాయీస్కి ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగం లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కానీ ఒక పాలసీ లేదు. ఆ పాలసీని రూపొందించి కనీసం వీళ్ళకి ఒక అవగాహన కూడా లేదు. వారసత్వంగా వచ్చారు కదా, సంఘాల నుంచి వారసత్వంగా వచ్చారు, వీళ్ళకి అవగాహన అంటూ ఉండదు, ఒక ఇన్నోవేషన్ ఉండదు. ఎప్పుడు ఒక మూస పద్ధతిలో ఒక ప్లాను అంతేగా, అది ఉంటే కదా దాన్ని తీసుకొని ముందుకు వెళ్తుంటారు. ఇట్లాంటివి అన్నీ కూడా ఎడ్యుకేషను, హెల్త్, తర్వాత ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రమోషన్స్, ఇట్లాంటి ట్రాన్స్ఫర్స్, ఇవన్నీ కూడా గతంలో 10 సంవత్సరాలు ట్రాన్స్ఫర్స్ లేకపోయినా ఎవరు అడగలే. ఇట్లాంటి ఇవన్నిటిని కూడా మనం ఒక్కసారి కనుక నిలబడితే మనమేమో సాధిస్తాము, మనమేమో చేస్తామని కాదు. ఇక్కడ పోటీతత్వము, వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము చేయాలి అనే ఉద్దేశం ఒకసారి మేల్కొల్పడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఇక్కడ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయడానికి నేను ముందుకు వచ్చిన. ఎందుకంటే వాళ్ళు ఒక 10 కార్యక్రమాలు తీసుకుంటే 10 కార్యక్రమాలు పని అయితే మనం ఒక కార్యక్రమం చేస్తే 10కి ఒకటి యాడ్ అవుతుంది. అది ఎవరికి లాభం జరుగుతుంది? లాస్ట్కు ఉద్యోగులకు లాభం జరుగుతుంది. అదే పోటీ లేదనుకోండి, మోనోపలి ఉందనుకోండి, ఎవరిని ఎవరు కేర్ చేయరు, రాచరికం అయిపోతుంది. ఈడ సంఘాలు ఒకటే, సంఘాలు ఒకటే కథ, ఒకటే పద్ధతి. ఇక వాళ్ళే జస్ట్ ఫేసులు మారతాయి తప్ప పేర్లు మారవు. ఓన్లీ వాళ్ళే మారుతారు అంతే. ఓన్లీ మీ కింద మొత్తం ప్లాట్ఫామ్ అంతా అంతే ఉంటుంది. ఎందుకంటే ఆవేదన వ్యక్తం చేసేది ఉద్యోగులకి ఇన్ని అన్యాయం జరిగినా కూడా, ఇంత అన్యాయం జరిగినా కూడా ఈరోజు మేమున్నాం జేఏసీ, మేమున్నాం, ఏం చేసి నువ్వే కదా జేఏసీ, ఇన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థ అస్తవ్యస్తం అవుతుంటే కూడా మాట్లాడలేదు, ఆ సమావేశాలను మాట్లాడలేదు, టీచర్లకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడలేదు, 10 సంవత్సరాలు ప్రమోషన్స్ ఇవ్వకపోతే మాట్లాడలేదు, వచ్చిన వెంటనే ఇయ్యంగానే మాట్లాడంగానే మాకు మేము ఉద్యమం నుంచి వచ్చినాం, మేము ట్రైనింగ్ పొందినాం, మేమేమేం చేయగలము అంటే ఇక్కడ స్వేచ్ఛ ఎక్కువ ఉంది కదా, స్వేచ్ఛ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడతాం, అక్కడ స్వేచ్ఛ లేదు కాబట్టి మాట్లాడలేదు. అంటే ఇది ఉద్దేశం ఈజీగా క్లియర్గా కనిపిస్తుంది. అంటే ప్రభుత్వానికి ఏదో బెదిరిస్తే ప్రభుత్వం తలగ్గి మొత్తం అందరినీ పిలిచేసి మళ్ళా సేమ్ అదే ఫేసులు అదే వాళ్ళ నడుస్తుంటే చూస్తూ ఊరుకుంటామని అనుకున్నారు. ఎవరు కూడా ఊరుకోము. ఎందుకంటే ఇక్కడ డిపార్ట్మెంట్లో సక్సెస్ఫుల్గా మేము కింది స్థాయి నుంచి మెట్టు మెట్టుగా సంఘాలను ఏర్పాటు చేసుకుంటూ వచ్చినాం. వారికి ప్రతి ఒక్కరి ఉద్యోగులకి వెల్ఫేర్ చూసుకుంటూ వచ్చినాం. ఒక ఉద్యోగికి ఏదైనా జరిగినా, హెల్త్ పరంగా జరిగినా వాళ్ళకి ఆదుకున్నాం. ఇక్కడ సోకాళ్ళు సంఘాలు ఎవ్వరూ కూడా ఒక్కళ్ళు కూడా కనీసం ఒక్కరికి ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదే మా విఆర్ఓల సంఘం నుంచి ఉపేంద్ర గారికి ట్రాన్స్ప్లాంటేషన్ అయితే మా డిపార్ట్మెంట్ నుంచి 5 లక్షల రూపాయల వాళ్ళకి సాయం చేయగలిగినాం. ఎంతోమందికి చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు కుటుంబానికి ఇవ్వగలిగినాం. అందరం మనిషికి 1000, 2000, 5000, 10,000 వేసుకొని చేసుకోలేమా మనం? ప్రభుత్వం మీద ప్రజల మీద భారం పడకుండా మనం చేసుకోలేము మన ఉద్యోగులకి వెల్ఫేర్. మనం ఇదే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అని అంటుర్రు, ప్రభుత్వానికి చేసుకొని మనమంటూ కాంట్రిబ్యూషన్ ఇచ్చేసి మనం కూడా ఒక కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చేస్తే, మనకు కొంత లోను ప్రొవైడ్ చేస్తే మనం కూడా ఒక హౌసింగ్ స్కీమ్ కింద వస్తాం. ఇంకా ప్రభుత్వం భూములు ఫ్రీగా ఇవ్వాలా? ఇస్తే ఏమి ఓన్లీ జస్ట్ అట్లా కడతారు, కోడిని కట్టినట్టు కట్టేసి ఇది మీకు వస్తుంది హౌసింగ్ అంటారు, ఉత్తిదే ఏం రాదు. ఆ మోస పద్ధతి పోయింది. ప్రభుత్వాలు ఇప్పుడు అన్నీ కూడా మారిపోతున్నాయి, వాల్యూ కూడా పెరిగిపోతుంది, ఎవరు కూడా ఏం చేయలేం. మనం కూడా ప్రభుత్వానికి భారం కాకూడదు, ప్రజలకు భారం కాకూడదు. మనమే క్రియేటివిటీ చేసుకోవాలి. మన రూపాయి వేస్తే 2 రూపాయలు వస్తాయి. మనం బ్యాంకు నుంచి సపోర్ట్ చేసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఎన్ని లోన్స్ ఎన్ని వాళ్ళ ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్నాయో మీరు ఒక్కసారి గమనించండి. నేను రైల్వేస్కు పోయినా వాళ్ళ రైల్వేస్లో 1500 కోట్లు వాళ్ళ ఉద్యోగుల యొక్క ఫండ్ ఉంది. అలా వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు వెల్ఫేర్ కోరుకోవడానికి, ఎడ్యుకేషన్ పిల్లలకి లోన్లు ఇవ్వడానికి ఎప్పుడు కోరితే అప్పుడు రావడానికి అవకాశం ఉంది. ఇట్లా పోతే 2 రోజుల్లో వస్తుంది. మనం హాస్పిటల్లో పోతే కనీసం బిల్లు పే చేయాల్సిన పరిస్థితి ఉంది, క్యాష్లెస్ లేదు. వీళ్ళు చేసిన మూర్ఖత్వమే. మనం కాంట్రిబ్యూషన్ ఇస్తా అంటే కాంట్రిబ్యూషన్ లేదు, మీరు ఫ్రీగా చేస్తామని చెప్పిండు ఆ రోజు. ఫ్రీ లేదు, పాలు లేదు, ఏది కాలే. కానీ దానికి ఒక పాలసీని కూడా మనం బ్యూటిఫుల్గా తయారు చేసి ఉన్నాం, హెల్త్ పాలసీకి సంబంధించింది. ఇట్లా పోతే ఇప్పుడు ఇంకా 2 లక్షలే నడుస్తుందండి హెల్త్ సంబంధించింది. మన కాంట్రిబ్యూషన్ ఉంటే 10 లక్షలు. ఈరోజు ఏ ఏ హాస్పిటల్కి పోయినా 10 లక్షలు లేని ట్రీట్మెంట్ జరగట్లేదు. క్యాష్లెస్కి ఉండేటట్టు మన వైపు నుంచి ప్రభుత్వాన్ని కోరితే ఖచ్చితంగా స్వాగతిస్తుంది. అట్లాంటి పాలసీలు మనం రచించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు మేము కూడా అందరిని ఏర్పాటు చేసుకొని, కమిటీలు ఏర్పాటు చేసుకొని, ఒక్కొక్క దానికి ఒక నిష్ణాతులైన ఎక్స్పీరియన్స్ ఉన్న ఎక్స్పర్ట్లని పెట్టేసి ఆ కమిటీలల్లో ఎడ్యుకేషన్కి, హెల్త్కి, హౌసింగ్కి, వెల్ఫేర్కి ఇట్లా మనం తయారు చేసుకోగలిగితే ఎంప్లాయీస్కి కింది స్థాయి వరకు మనం తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అదే కాదు, ఇక సిపిఎస్ అయితే నిరంతరం జస్ట్ అది ఒక బొమ్మలాగా వాడుకుంటున్నారు సిపిఎస్ అనే దాన్ని. ఇక్కడ సంఘాలన్నీ కూడా సిపిఎస్ అంటే ఒక బొమ్మలాగా వాడుకుంటూ ఒక లాభాలకి మనం నడుస్తూ ఉంది. దానికి విధానాలు ఏంటి, ఎలా నడుచుకోవాలి, మనం ఏం చేయాలి, ప్రభుత్వానికి ఎట్లా మనం విన్నవించాలి, సెంట్రల్ ప్రభుత్వానికి ఎట్లా ఇవ్వాలి, ఇప్పుడు వచ్చిన కొత్త స్కీమ్లో ఏం లోపాలు ఉన్నాయి, మనం ఏం చేసుకుంటే బాగుంటుందని ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాలి.
ఎందుకంటే ఇక్కడ మనము మేధావులం, ఉద్యోగులు అంటేనే మేధావులం, ఊకనే ఏం రాలేదు. ఉద్యోగం అంటేనే ఒక రిక్రూట్మెంటు, ఒక కథ, ఒక విధానం ద్వారా వచ్చిన ఒక మేధావితనంతో వచ్చిన వాళ్ళం మనం. మనం ఒక విధానంలో ఏం లేకుండా ఇప్పుడు సంఘాలు నడుపుతున్న వాళ్ళందరూ అంతే ఎట్లున్నారంటే ఎక్కడ కింద స్థాయిలో ఉన్న ఒక ఆఫీసర్ నుంచి వచ్చి అక్కడ నిలబడతారు. అక్కడ వాళ్ళకి ఏమీ కూడా తెలియకపోవడం అనేది పెద్ద మూర్ఖత్వం. పైన ఉన్న వాళ్ళు మేము పెద్ద, మేము ఎక్కువ సంఖ్య ఉంది, మేము పెద్ద, మేము చూడాలా అంతే. ఎవరికి అవకాశం రాదు, ఎవరికి మాట్లాడటం రాదు, ఒక కనీసం ఒక పాలసీ రచించడానికి విధానం రాదు, ఏం చేయలేము. కానీ అది అన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మేము ఎవరికి ప్రత్యామ్నాయం కాదు, వారిని ఉరికించడమే మా పని. వాళ్ళు నిద్రపోనీయము, తప్పు చెయ్యనీయము, తప్పు జరిగితే ఊరుకునే పరిస్థితి లేదు. మా మోటో అదే. రెండోది, కొత్తగా నూతన విధానం, నూతన విధానాలతో ఉద్యోగులకి లాభం జరిగేటట్టు చేయటమే మా ప్రథమ కర్తవ్యం. ఇకపోతే ఇక్కడికి వచ్చిన మన పిలవగానే వచ్చిన వాళ్ళ మిత్రులు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.